పిల్లలు ఈవినింగ్ టైంలో క్రిస్పీగా ఏమైనా తినాలి అనుకుంటే ఇలా ఒకసారి చేసి పెట్టేసేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడుతూ పాడుతూ తినేస్తారు. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఫస్ట్ ఒక బౌల్లోకి 4 గ్లాసుల వరకు రేషన్ బియ్యం, 1.5 నుంచి 2 గ్లాసుల వరకు పుట్నాల పప్పు, పావు గ్లాస్ వరకు మినపప్పుని వేసి మిల్లులో పట్టించుకోవాలి. ఇందులోనే ఉప్పు, కారం పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు వాము, 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, ఫ్రై చేసుకున్న కొంచెం కరివేపాకు, వేడికి చేసిన నూనె లేదా నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేడికి చేసిన నీళ్ళను కూడా వేసేసుకొని పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని జంతికల గొట్టంలోకి వేసేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఇక్కడ నేను tasty gold rich rice brand ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఈ ఆయిల్లో ఒరిజనాల్ ఉంటుంది. ఇది హార్ట్ కేర్ ఆయిల్ అండి. హార్ట్కి సపోర్ట్ చేస్తుంది, అలాగే మీ గుండెని కాపాడుతుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఇవే కాకుండా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉన్నాయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సూపర్ క్రిస్పీగా ఉండే జంతికలు రెడీ. చాలా సింపుల్ కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks.